స్లీవ్స్కి ఈ విధంగా వర్క్ ఇచ్చేసారు.
దీంట్లో వచ్చేసి కలర్స్ అండ్ డిజైన్స్ ఇలా వస్తుంది చూడండి. సపరేట్ పోచంపల్లి టైప్ లాగా డిజైన్.
స్లీవ్స్కి వెనకాల కూడా మంచి థ్రెడ్ బూటీస్, జరీ బూటీస్ వచ్చాయండి.
దీంట్లో వచ్చేసి డిజైన్స్ ఉంటుంది. చీర మొత్తం చెక్స్ లో ఇంకా సిల్వర్ బూటా వస్తుంది మనకి. ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది, లోపల ఇంకా చెక్స్ కూడా వచ్చింది మేడం. చీర అన్ని వేరే వేరే డిజైన్స్ ఇంకా వేరే వేరే కలర్స్ ఉంటుంది.
1 minute sari మనకి కట్టుకుంటే ఇలా వస్తుంది. యా,
ఇంకోటి ఏమంటే జాకెట్ మనకి దీంట్లోనే ఇయ్యలే, సపరేట్ క్లాత్ లో వచ్చింది.
హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం చూడబోతున్నామండి 1+3 శారీస్ కానీ 1+4 శారీస్ అనమాట. అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. Daily wear saris, fancy saris, కొంచెం ఇమిటేషన్ పట్టు టైప్లో ఉండే శారీస్ ఉన్నాయి, కుప్పడం శారీస్ ఉన్నాయి. సో ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్న ఏఎస్ టెక్స్టైల్స్ వారి షాప్లో ఉన్నామండి. జెన్యూన్ షాప్, మీకు ఆఫర్స్ కూడా చాలా జెన్యూన్గా ఇస్తున్నారు. మనకి 999లోనే 5 శారీస్ ఇక్కడ ఆఫర్ ఉందండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అన్నీ మనకి ఇర్ఫాన్ గారు చూపిస్తారు. హాయ్ అండి.
మేడం
సో ఫస్ట్ మాకు ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
ఫస్ట్ అంటే 999 రూపీస్లో 1+4 టోటల్ వచ్చి 5 శారీస్.
5 శారీస్ వస్తాయి. ఈ వీడియోలో ఏంటండి ఆఫర్స్?
ఇది నెక్స్ట్ మేడం ఇది టస్సర్ సిల్క్ అని ఉంది.
ఓకే
ఇది ఇలా వస్తుంది చూడండి మనకి. ఇది కొంగు వచ్చేసి ఇది చీర మొత్తం ఇలా చూడండి, మొత్తం బిగ్ బార్డర్ వచ్చేసి దీంట్లో ప్లేన్లో కూడా వచ్చింది, దీంట్లో ఇంకా డిజైన్స్లో కూడా వస్తుంది.
ఓకే
ఇది జాకెట్ ఇవి చూడండి, దీంట్లో డిజైన్స్ అన్ని వేరే వేరే డిజైన్స్ ఉంటుంది, వేరే వేరే కలర్స్.
ఓకే ఓకే. సో ఇదేం ఆఫర్ పెట్టారండి ఈరోజు?
ఇది ఆఫర్ అంటే మేడం ఇది 499 రూపీస్లో 1+2 టోటల్ 3 saris 499 రూపీస్లో 3 శారీస్.
అంటే టోటల్ 3 శారీస్ 499 రూపీస్లో. ఓకే. సో ఒకవేళ సింగిల్గా తీసుకోవాలనుకుంటే సార్
దీంట్లో
సింగిల్ తీసుకుంటే 200 రూపీస్ పడుతుంది మేడం.
200 రూపీస్ ఒక్క శారీ పడుతుందండి. ఒకవేళ ఎవరైనా ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో హోల్సేల్ ప్రైజెస్లో సింగిల్ శారీస్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. సో ఎవరైనా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటే కూడా మంచి మంచి కలర్స్ని మీరు చూస్ చేసుకొని ఒక 10-20 శారీలు తెప్పించుకొని కూడా ట్రై చేయొచ్చు. అన్నీ హోల్సేల్ ప్రైజెస్ సింగిల్గా తీసుకునే ఛాన్స్ ఇస్తున్నారు. మీరు షాప్ని కూడా విజిట్ చేయొచ్చండి. మనకి మదీనా మార్కెట్లో షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నంబర్స్లో వీళ్ళని కాంటాక్ట్ చేస్తే ఎలా గైడ్ చేస్తారు. అక్కడ మదీనా మార్కెట్ దగ్గర వరకు వస్తే కూడా వచ్చి తీసుకొస్తారండి. అలాగే మీరు ఒక ఈ వీడియోలో చూపించే కలెక్షన్స్ అయిపోయినా కూడా ఇంకా వేరే కలెక్షన్స్ మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారండి, కొనుక్కోవచ్చు. ఇక్కడ ఒక్కొక్కటి మనకి సెట్ వైజ్ ఉంటాయి, 2+1 అని, 3+2 అనేసి అలా ఉంటాయి. అవి కాకుండా దాంట్లో సింగిల్ సింగిల్గా తీసుకోవాలంటే ఒక 20 to 40 rupees extra ఉంటుంది, అలా అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాం ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా ఉంది మేడం, ప్యూర్ ఆర్గంజా వచ్చేసి కింద మనకి సిల్వర్ బార్డర్ వస్తుంది, ఇంకా పైన కూడా సిల్వర్ బార్డర్.
చిన్న బార్డర్స్ వచ్చాయి.
ఇది వచ్చేసి కొంగు, ఇది చీర మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే
అండ్ ఇది ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది మేడం. ఇది చూడండి,
ఓకే.
సో చిన్న ఫ్యాన్సీ శారీ అని చెప్పొచ్చు, లైట్ ఆర్గాన్జా.
ఇచ్చేయండి. ఇది వచ్చేసి జాకెట్.
ఓకే,
దీంట్లో అంటే మనకి డిజైన్స్ అంటే ఇలా అన్ని వేరే వేరే డిజైన్స్ ఇంకా వేరే వేరే కలర్స్ ఉంటుంది.
ఈ శారీ మీద ఆఫర్ ఎలా ఉందండి?
ఈ చీర మీద ఆఫర్ అంటే మేడం ఇది 649 రూపీస్లో 1+1, buy 1 get 1 free.
1 buy 1 get 1 free అండి. 649 రూపీస్లోనే ఉన్నాయి. శారీ చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మన పర్సనల్ యూజ్ కోసం తీసుకోవచ్చు, మీరు అమ్మడానికైనా మంచి కలర్స్ని తీసుకోవచ్చు అండి.
ఇచ్చేయండి. ఇది వచ్చేసి అన్ని డిజైన్స్.
హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా ఇస్తున్నారు. వీటిలలో డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇవే కాదండి, ఇవి మనకి జస్ట్ వీడియోలో చూపించారు. ఇందులో మీకు ఇంకా చాలా డిజైన్స్, కలర్స్ ఉంటాయి. అవన్నీ కూడా మీరు వీడియో కాల్లో చూసుకొని కొనుక్కోవచ్చు. ఇక్కడ చూపించినవి ఇవే కావాలనేసి అంటే కూడా ఇవి కొన్ని ఉంటాయి, అయిపోతాయి కదా. సో మీకు ఇవి అయిపోతే ఇంకొన్ని కలెక్షన్స్ ఉంటాయి, అవి వీడియో కాల్లో చూపిస్తారు. మనం 799 రూపీస్లో 1+1 శారీ. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఇది ప్యూర్ జార్జెట్ ఉంది మేడం.
ఓకే, లేస్ వర్క్, నాలుగు వైపులా లేస్ వర్క్ మిర్రర్తో వచ్చేసింది.
ఇలా మిర్రర్ తెచ్చి మిర్రర్ వరకు ఉంటుంది మొత్తం. ప్రింట్ అంటే చీరకి ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది.
ఓకే, యా,
ఇంకోటి ఏమంటే జాకెట్ మనకి దీంట్లోనే ఇయ్యలే, సపరేట్ క్లాత్లో వచ్చింది జాకెట్.
ఓకే,
కింద హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి దీంట్లో అంటే కలర్స్ అండ్ డిజైన్స్ అంటే ఇలా కలర్స్ డిజైన్స్ వేరే వేరే ఉంటుంది మనకి.
ఓకే. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉందండి, డైలీ వేర్గా ఫ్యాన్సీగా బాగుంటుంది.
ఇచ్చింది కలర్స్ డిజైన్స్ అంటే అన్నీ వేరే వేరే ఉంటుంది.
ఓకే, ఎనీ 2 శారీస్ తీసుకుంటే ఈ ప్రైస్. ఒకవేళ సింగిలే తీసుకోవాలనుకుంటే సార్
సింగిల్ కావాలి అంటే 450 రూపీస్ పడుతుంది.
450 రూపీస్ ఒక శారీ అవుతుంది.
ఈచ్ వన్ దీని వచ్చేసి డిజైన్స్ కలర్స్.
ఓకే అండి, ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రిల్స్ మేడం,
ఓకే, ఈ విధంగా మనకి రెడీ టు వేర్ శారీ అండి.
రెడీ టు వేర్.
1 minute sari.
ఇది చీర వచ్చేసి ఇలా వస్తుంది మనకి. ఇది కొంగు వచ్చేసి ఇది చేయండి 1 minute saris.
Okay, 1 minute sari మనకి కట్టుకుంటే ఇలా వస్తుంది కదండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వస్తుంది, వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ వర్క్.
ఇది చేయండి మొత్తం చీర ఇలానే వస్తాయి, ఆల్ ఓవర్ ప్లేన్ ఉంటుంది. ఇది జాకెట్ వస్తుంది మనకి
ఓకే, సో మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇలా కుట్టించుకోవచ్చు అండి.
సేమ్.
దీని ప్రైస్ ఎలా ఉందండి?
ఇది ప్రైస్ వచ్చేసి మేడం 1099 రూపీస్లో 1+1,
1099 రూపీస్లో 1+1.
1+1.
చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా పళ్ళు అంతా సెట్ చేసి పెట్టేసింది. జస్ట్ ఇలా పెట్టేసుకోవచ్చు అండి, 1 మినిట్లో కట్టేసుకోవచ్చు. జస్ట్ 1099 రూపీస్లో ఎనీ 2 శారీస్ అంటే 1+1 buy 1 get 1 free వస్తుంది. ఒకవేళ సింగిల్ శారీ కావాలంటూ తీసుకోవాలి అనుకుంటే ప్రైస్ ఎంత ఉంటుందండి?
650.
650 రూపీస్. సింగిల్ శారీ తీసుకుంటే 650 రూపీస్ అండి. సో మనం రెండు శారీస్ని తీసుకుంటే జస్ట్ మనకి
100 రూపీస్ బెనిఫిట్ అవుతుంది.
బెనిఫిట్ అవుతుంది. ఓకే అండి,
దీంట్లో వచ్చేసి కలర్స్ అండ్ డిజైన్స్ చూడండి మేడం, ఇలా కలర్స్ వస్తుంది,
మంచి కలర్స్ అండి, అన్నీ కూడా పార్టీ వేర్ కలర్సే.
లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్నీ వస్తుంది మనకి.
న్యూ ఇయర్ పార్టీస్కి కట్టుకోవడానికి, ఆఫీస్ వేర్గా, కాలేజెస్కి వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. చాలా మంచి పార్టీ వేర్ కలర్సే ఉన్నాయి. సింగిల్గా కూడా తీసుకోవచ్చు. 2 శారీస్ కలిపి తీసుకుంటే మీరు మీ ఫ్రెండ్ కలిపి తీసుకుంటే మీకు ఒక 100 రూపీస్ బెనిఫిట్ అవుతుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్, సింగిల్గా తీసుకునే ఛాన్స్ అండి. రాబోతున్న ఫెస్టివల్స్కి కూడా మీరు ఇప్పుడే కొనిపెట్టుకోవచ్చు. ఈ ప్రైజెస్లో మళ్ళీ ఫెస్టివల్స్ దగ్గరకు వచ్చినప్పుడు అయితే దొరకవండి.
నెక్స్ట్ ఇది ఆర్గంజా మేడం.
ఓకే,
ఇది ప్యూర్ ఆర్గంజా ఉంటుంది మనకి. ఇది కొంగు వచ్చేసి
ఓకే,
ఇది కింద మనకి బిగ్ బార్డర్ వస్తుంది చీర మొత్తం.
ఓకే,
చీర ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది, లోపల ఇంకా చెక్స్ కూడా వచ్చింది మేడం చీరకి మనకి జరీ చెక్స్ వచ్చి ఫ్లోరల్ ప్రింట్.
జరీ చెక్స్ వచ్చాయి, ఫ్లోరల్ ప్రింట్స్ ఉన్నాయి, లెటర్స్ కూడా ఉన్నాయండి. శారీ మొత్తము లైట్ వెయిట్ ఉంది చాలా.
ఇది చేయండి.
ఓకే
కింద బిగ్ బార్డర్ వచ్చేసి ఇది జాకెట్.
ఓకే, జాకెట్కి బటర్ఫ్లైస్ వచ్చాయి.
దీంట్లో అంటే బటర్ఫ్లై. దీంట్లో అంటే డిజైన్స్ కలర్స్ అంటే చాలా ఉంటుంది మనకి. ఇది చూడండి,
ఓకే, సో ఇది ఏ ప్రైస్లో వస్తుందండి?
ఇది 199,
1199 రూపీస్లో 1+1,
1199 రూపీస్లో 1+1.
1+1. మన
శారీ చూడండి, ఈ విధంగా మనకి గ్రాండ్గా రిచ్ లుక్ తోటి వచ్చింది.
ఒకటి గోల్డ్ ఒకటి సిల్వర్ కూడా తీసుకోవచ్చు మేడం. దీంట్లో రెండు కలిపి వస్తుంది మనకి.
Okay okay, 1199.
1+1.
Okay, so ఒకసారి తీసుకోవాలి అనుకుంటే 650 రూపీస్ అవుతుందండి. దీంట్లో ఇక్కడ మనకి 2 ప్యాటర్న్స్ చూపిస్తున్నారు. ఈ విధంగా ఒకటి ఉంది, ఈ విధంగా ఒకటి ఉందండి. రెండు కూడా ఒకటే ప్రైస్. రెండు శారీలు అయితే 1199, Single sari అయితే 650 రూపీస్.
ఇచ్చండి డిజైన్స్ అండ్ కలర్స్.
చేసుకోవాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి మీకు. మనకి ఈరోజు ఆఫర్ సేల్లో ఇంకొక బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. సో ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి?
ఈ ఫ్యాబ్రిక్ అంటే ఒకటి ఫ్యాబ్రిక్ లేవు మేడం దీంట్లో, అన్ని డిజైన్స్ కలర్స్ ఫ్యాబ్రిక్స్ కూడా చేంజ్ అవుతుంది మనకి.
ఓకే ఓకే
ఇది వచ్చేసి చందేరి సిల్క్ ఉంది మేడం.
ఓకే
ఇది కింద బిగ్ బార్డర్ వచ్చేసి చీర మొత్తం చెక్స్లో ఇంకా సిల్వర్ బూటా వస్తుంది మనకి.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ కూడా బాగుంది, బ్లౌజ్ కూడా రిచ్ లుక్ తోటి వచ్చింది.
ఇది చేయండి, ఇది జాకెట్. దీంట్లో అంటే నా దగ్గర 50 డిజైన్స్ ఉంది మేడం.
ఓకే
50 డిజైన్స్ వస్తుంది మనకి. డిజైన్స్ అండ్ కలర్స్ అంటే అన్నీ వేరే వేరే ఉంటుంది మనకి. మీకు ఏది నచ్చింది నాకు స్క్రీన్ షాట్ తీసి పంపండి.
ఓకే, ప్రైస్ ఎలా ఉందండి ఇది?
ఇది చేయండి డిజైన్స్. ఇది పడుతుంది madam only 745 rupees, 749 rupees, 790.
790.
790 rupees అండి. 790 షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి ప్రతి దానికి కూడా. సో వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుంది. ఒక్కో డిజైన్లో ఒక్కో శారీ ఉన్నాయి. 799 రూపీస్లో ఉంది. మంచి ఫ్యాన్సీ వెరైటీ, పండగలకి దానికి కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి.
అన్ని డిజైన్స్ కలర్స్ అంటే వేరే వేరే ఉంటుంది మనకి. ఇది చేయండి డిజైన్స్,
సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి కాబట్టి ఏదైనా నచ్చితే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి పెట్టేసి మీరు మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. షాప్ని విజిట్ చేయాలి అనుకుంటే ఏఎస్ టెక్స్టైల్స్, నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ అంతా కూడా పెడతానండి, ఒకసారి చెక్ చేసుకోండి.
ఇది చేయండి. అన్ని డిజైన్స్ కలర్స్ అంటే ఇలా ఉంటుంది.
ఒక్కోసారి ఒక్కోలాంటి డిజైన్ కలర్ తోటి ఉంది.
ఇది చేయండి.
వీడియో కాల్ కూడా ఉంటుందండి మీకు.
వీడియో కాల్ కూడా ఆప్షన్ ఉంది.
ఓకే, జ్యూసెస్ శారీస్
నెక్స్ట్ వచ్చేసి ఇది పెద్దవాళ్ళకి కాటన్ టైప్ ఉంది మేడం. ఇలా వస్తుంది మనకి. ఇది కొంగు వచ్చేసి ఇది చీర జరీ బార్డర్.
జరీ బార్డర్సే వచ్చాయండి రెండు వైపులా. పళ్ళు కూడా బాగుంది.
దీంట్లో పైన కింద బార్డర్ వచ్చేసి దీంట్లో అంటే డిజైన్స్ అంటే ఇలా అన్ని వేరే వేరే డిజైన్స్ ఉంటుంది.
Okay,
Designs and colours.
So pure cotton లాంటి ఫ్యాబ్రిక్. ఇది ప్రైస్ ఎలా ఉందండి?
ఇది 749 రూపీస్కి 1+1,
749లో 1+1 అండి.
1+1.
ఒక్కో శారీకి మనకి బిగ్ బార్డర్ కూడా వచ్చింది ఈ విధంగా జరీ బార్డర్స్.
అన్ని డిజైన్స్ అండ్ కలర్స్ అంటే వేరే వేరే ఉంటుంది మనకి.
ఓకే, సో సెల్లింగ్ కూడా బాగా సేల్ అయ్యే ఐటమ్స్ అండి. మీకు హోల్సేల్లో సింగిల్ తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మీరు సింగిల్ సింగిల్గా కూడా తీసుకోవచ్చండి.
ఇచ్చేయండి డిజైన్స్.
సో ఇది కూడా బార్డర్ బాగుంది చూడొచ్చు.
డిజైన్స్ అండ్ కలర్స్ అన్నీ వేరే వేరే ఉంటుంది మనకి.
ఓకే,
ఈ చేయండి చెక్స్ వచ్చేసి.
2 శారీస్ కొంటే ఈ ప్రైస్ వస్తుందండి. లేదు సింగిల్ శారీయే కావాలి అనుకుంటే ఒక 10-20 రూపీస్ అనేది మీకు అడిషనల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. సో ఈ శారీస్ మనకి మంచి రేట్తో సేల్ చేసుకోవచ్చు. మీకు హోల్సేల్లోనే సింగిల్గా వచ్చేస్తుంది కాబట్టి మీరు ఇక్కడ పర్సనల్ యూస్కి తీసుకోవచ్చు, బిజినెస్కి కూడా తీసుకోవచ్చు అండి. నెక్స్ట్ మనం 999లో 1+1 శారీస్ అండి.
నెక్స్ట్ ఇది ఉంది చూడండి మేడం. దీంట్లో అంటే డిజైన్స్ అంటే చాలా ఉంటుంది మేడం మనకి.
ఓకే
చూడండి ఇది బార్డర్ వచ్చేసి ఇది చీర మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, బార్డర్ అంతా కలర్ మారింది.
చీరకి మొత్తం ఫుల్ వర్క్ మేడం. ఇది చేయండి. దీని వచ్చేసి ఇది జాకెట్ వర్క్ మోడల్స్ వస్తుంది మొత్తం చీర జాకెట్కి.
ఓకే, వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఓకే, మనకి స్లీవ్స్కి వెనకాల కూడా మంచి థ్రెడ్ బూటీస్, జరీ బూటీస్ వచ్చాయండి.
దీంట్లో వచ్చేసి డిజైన్స్ ఉంటుంది మనకి, వేరే వేరే డిజైన్స్ ఇంకా వేరే వేరే కలర్స్.
ఇదైతే ఫ్రిల్స్ మోడల్ వచ్చిందండి.
ఇది చేయండి డిజైన్స్ అండ్ కలర్స్ అన్నీ వేరే వేరే ఉంటుంది మనకి.
ఓకే,
ఇది 999కి 1+1 మేడం.
999లో మీకు 2 శారీస్ వచ్చేస్తాయండి.
2 saris వస్తుంది.
1+1 మంచి డిజైన్స్ అండి. హోల్సేల్ ప్రైస్లో వచ్చేస్తుంది.
Next cotton, linen cotton type లాగా వస్తుంది. ఇది చూడండి మనకి.
ఓకే.
ఇది చూడండి, ఇది కొంగు వచ్చేసి ఇది చీర మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. ఇంకా కింద పైన సిల్వర్ ఉంటుంది, సిల్వర్ బార్డర్.
ఓకే ఓకే,
ఇది చూడండి
సో బ్లౌజ్ కూడా మనకి సపరేట్ వచ్చిందండి.
సపరేట్ పోచంపల్లి టైప్ లాగా డిజైన్.
ఓకే, ఈ విధంగా పళ్ళు కూడా టాజిల్స్ వచ్చాయి. ఇదేంటండి ఆఫరు?
ఇది ఆఫర్ అంటే మేడం 899 రూపీస్లో 1+1,
899 రూపీస్లో 151.
1+1.
ఓకే, 1+1.
దీంట్లో వచ్చేసి కలర్స్ అన్నీ వేరే వేరే.
ఓకే,
ఇది చూడండి కలర్స్,
అన్నిటికీ సపరేట్ బ్లౌజెస్ వచ్చాయండి.
సపరేట్ బ్లౌజ్
పోచంపల్లి డిజైన్సే వచ్చాయి. కాటన్ టైప్లో వచ్చింది శారీ అనేది.
వచ్చేసి. ఇది మేడం డిజిటల్ ప్రింట్ లాగా ఉంది మనకి. ఇది చూడండి, ఇది కొంగు వస్తుంది.
ఓకే
ఇది చీర మొత్తం ఇలా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది మనకి మొత్తం చీర.
ఓకే,
ఇది చూడండి,
సో మనకి బ్లౌజ్ కూడా సపరేట్ బ్లౌజ్ విత్ వర్క్ ఇచ్చారండి. బ్లాక్ కలర్ బార్డర్ ఉంది కదా, సో బార్డర్కి సరిపడా బ్లౌజు, స్లీవ్స్కి ఈ విధంగా వర్క్ ఇచ్చేసారు.
దీంట్లో వచ్చేసి కలర్స్ అండ్ డిజైన్స్ ఇలా వస్తుంది చూడండి, వేరే వేరే.
దీని ప్రైస్ అండి
దీంట్లో ఇది కూడా 1+1 ఆఫర్లోనే ఉంది మేడం. 749 రూపీస్లో 1+1,
749లోనే 1+1 వస్తుంది.
1+1. దీంట్లో కూడా 2 డిజైన్స్ ఉంటుంది, అది ఒకటి అది ఒకటి తీసుకోవచ్చు మనం.
ఓకే, 2 డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఒకటి మనకి కొంచెం షిబోరి బాతిక్ ప్రింట్స్ లాగా వచ్చాయి, ఇంకోటేమో డిజిటల్ ప్రింట్స్, ఈ విధంగా బర్డ్స్ ప్రింట్స్ అనేది ఉన్నాయి. అదొకసారి ఇదొకసారి తీసుకున్న మన పర్సనల్ యూజ్కి కూడా చాలా బాగుంటాయండి. హోల్సేల్ ప్రైస్లోనే మనం సింగిల్గా తీసేసుకోవచ్చు.
వచ్చేసి ఇది డిజిటల్ ప్రింట్ మీద మొత్తం మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది మేడం.
ఓకే
ఇది వచ్చేసి మొత్తం చీర.
ఓకే, సాటిన్ లైన్స్తో మనకు ఆ మధ్య ప్లెయిన్లో వచ్చాయిగా.
ఇది చూడండి సిల్వర్ లైన్స్.
యా,
దీంట్లో అంటే ఇది ఒక్కటే డిజైన్ అని అలా ఏమి ఉండవు మేడం. దీంట్లో 50 డిజైన్స్ వరకు దాకా ఉంది నా దగ్గర.
50 డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చండి, హెవీగా వర్క్ అనేది ఇచ్చారు.
50 డిజైన్స్, అన్ని డిజైన్స్ అండ్ కలర్స్ అన్ని వేరే వేరే వస్తుంది మనకి.
ఓకే,
ఇది చూడండి,
సో ఇదెంతండి రేటు?
ఇది కూడా ఆఫర్లోనే ఉంది మేడం. 1+1 1199 రూపీస్లో 1+1 1+1.
ఓకే, 1199లో 1+1. ఒకవేళ
దీంట్లో వచ్చేసి డిజైన్స్ ఇంకా ఇలాంటి డిజైన్స్ ఉంటుంది చూడండి.
ఓకే సింగిల్గా తీసుకోవాలంటే ఎలా ఉంటుందండి? 700. ఓకే
700కి వస్తుంది సింగిల్ కావాలంటే మనకి.
ఓకే, ఈ శారీస్ అన్నీ చాలా బాగుంటాయండి, చూడొచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
అన్ని డిజైన్స్ అండ్ కలర్స్ కలిపి వస్తుంది మనకి.
ఓకే, సో ఏదైనా కానీ 2 తీసుకోవచ్చు.
2 తీసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఇదొక శారీ ఇదొక శారీ తీసుకున్నా కూడా చాలా ట్రెండింగ్ వెరైటీసే అండి. మన పర్సనల్ యూస్కి చాలా ఫ్యాన్సీగా దొరుకుతాయి హోల్సేల్ ప్రైస్లో. బ్యూటిఫుల్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవి 50+ శారీస్ ఉంటాయట.
వచ్చేసి వర్క్లోనే ఉంది చూడండి మేడం. మనకి ఇలా చీరకి మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసి కింద కూడా మనకి వర్క్ వస్తుంది ఇచ్చేయండి. ఇది మొత్తం చీర ఇలా ఫుల్ వర్క్ వస్తుంది మనకి. ఇంకా దీని జాకెట్కి కూడా మొత్తం ఇలా వర్క్ వచ్చేసి ఇది చూడండి జాకెట్. ఇది జాకెట్. దీంట్లో అంటే నా దగ్గర కలర్స్ అంటే 6 కలర్స్ వస్తుంది వేరే వేరే. అన్ని కలర్స్ కూడా వేరే వేరే ఉంటుంది, డిజైన్స్ కూడా వేరే వేరే ఉంటుంది. ఇది కూడా మనకి ఆఫర్లోనే ఉంది మేడం. ఇచ్చేయండి ఇది కలర్స్. ఇది పడుతుంది మనకి 649 రూపీస్లో 1+1 ఆఫర్. నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఆర్గంజా మీద ఇలా వర్క్ వచ్చేసి ఇది జుమ్కలు వస్తుంది కొంగుకి. ఇది చీర మొత్తం ఫుల్ వర్క్.
సరే సార్, అలాగే మీరు అయితే వీడియో చేసి వస్తాను.
ఇది చేయండి చీర మొత్తం ఇలా వచ్చేసి ఇది చేయండి. దాని తర్వాత ఇది సపరేట్ జాకెట్. దీనికి జాకెట్కి కూడా వర్క్ వస్తుంది. దీంట్లో వచ్చేసి నా దగ్గర ఓన్లీ 4 కలర్స్ ఉంది చూడండి మీరు. కలర్స్ కూడా వేరే వేరే. ఇది చూడండి, ఇది ఓన్లీ 1149 రూపీస్లో 1+1. సిల్వర్లో ఇంకా సిల్వర్ బూటానే వస్తుంది మనకి. చీర ఆల్ ఓవర్ ఉంటుంది మొత్తం.
చూస్తాను అంటారు.
ఇది చూడండి,
ఇవి ఎంత పడుతుంది?
ఇది మొత్తం చీర ఇన్నే వస్తాయి. ఇది జాకెట్ సపరేట్. దీంట్లో వచ్చేసి 4 కలర్స్ వస్తుంది మనకి వేరే వేరే ఇలాంటి కలర్స్. ఇచ్చండి కలర్స్. ఇది కూడా ప్రైస్ ఆఫర్లోనే 1+1 1649 రూపీస్లో 1+1. టోటల్ వచ్చేసి 2 శారీస్.